Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ శివ. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రాబోతున్నటువంటి యానిమల్ పార్క్ ఒక ఎత్తు అయితే, రెబల్ స్టార్ ప్రభాస్ అన్నతో చేయబోతున్నటువంటి స్పిరిట్ మరో ఎత్తు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది జనాలు స్పిరిట్ గురించే మాట్లాడుతున్నారు. అంటే ప్రభాస్ గురించి మాట్లాడుతున్నారని కాదు, ప్రభాస్ గురించి అందరూ మాట్లాడతారు. ఈ సినిమాలో ఒక ప్రత్యేకమైనటువంటి క్యారెక్టర్ని ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట Sandeep Reddy Vanga. So Korean actor అయినటువంటి డాన్లీని ఈ సినిమాలో ఇంట్రడ్యూస్ చేయబోతున్నట్టు ప్రెసెంట్ టాక్స్ నడిచాయి. సో కొరియన్ యాక్టర్ డాన్లీ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది అనమాట. వాళ్ళ ఫాదర్కి ప్రభాస్ గారి పెదనాన్న అయినటువంటి కృష్ణరాజు గారు అంటే చాలా ఇష్టం అని డాన్లీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో డాన్లీ ఏంటంటే కొరియన్ మూవీస్లో ఉన్నటువంటి ఫ్యాన్స్కే కాకుండా అమెరికన్ సినిమా వాళ్ళకి కూడాను డాన్లీ అంటే చాలా ఇష్టం. Because of his action is most unbelievable, ఒక లెవెల్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో అందువల్ల ఏంటంటే జనాలందరూ కూడా డాన్లీని ఇష్టపడడం మొదలుపెట్టారు. ఈ మధ్య చూసుకున్నట్లయితే విపరీతంగా ప్రభాస్వి డాన్లీవి మీమ్స్ విపరీతంగా అయితే స్టార్ట్ అయినాయి. అండ్ డాన్లీ ప్రెసెంట్ తెలుగు ఇండస్ట్రీలో ఉన్నాడు మీమ్స్ ప్రపంచంలో అయితే. సో ఓవరాల్గా డాన్లీ ఉన్నాడా లేదా అని క్వశ్చన్ మార్క్ రైజ్ అవుతుంది. ఎందుకంటే కారణం ఏంటంటే ఒక సినిమాని మన లెవెల్లో సినిమాని, ఒక లోకల్గా ఒక సినిమాని, ఆంధ్ర వరకు తెలుగు సినిమాని అంటే దాని లెవెల్లో ప్రమోషన్స్ ఒక రకంగా ఉంటాయి. పాన్ ఇండియన్ సినిమా అంటే దాని లెవెల్లో ప్రమోషన్స్కి కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. ఒక ఇంటర్నేషనల్ యాక్టర్ని తీసుకొచ్చి సినిమాలో ఇంక్లూడ్ చేస్తే దాని ప్రమోషన్స్ మార్కెటింగ్కి చాలా ఖర్చు అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. మరి సందీప్ రెడ్డి వంగాని నమ్మి నిజంగా ఇంత ఖర్చు పెట్టేటటువంటి ప్రొడ్యూసర్ ఉన్నాడా అనేటటువంటి డౌట్ వచ్చినప్పుడు సో ఈ విధంగా సందీప్ రెడ్డి వంగాని డైరెక్ట్గా ఒక విలేకరి అడిగాడు అనమాట. సో ఈ సినిమాలో కొరియన్ యాక్టర్ అయినటువంటి డాన్లీని ఇంక్లూడ్ చేస్తున్నారా లేదా అన్నప్పుడు సందీప్ రెడ్డి వంగ ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. సో మౌనం అర్ధ అంగీకారం అన్నట్టు చాలా మంది కన్ఫర్మ్ చేసేసారు. ఇన్ కేస్ మూవీలో లేకపోతే ఓపెన్గా చెప్పేసి ఉంటారు కదా, లేదు లేదు అటువంటివని. బట్ సైలెంట్గా ఉండేసరికి డాన్లీ ప్రభాస్తో కలిసి వర్క్ చేయబోతున్నారన్న విషయాన్ని చెప్పకనే చెప్పాడని చాలామంది నెటిజన్స్ అయితే మొత్తం మీద వీడియోలు అయితే పెట్టేస్తున్నారనమాట. సో ఓవరాల్గా స్పిరిట్ సినిమా మీద జనాలందరికీ ఊహాగానాలు పెరిగిపోతున్నాయి. And for the first time ఈ సినిమాలో ప్రభాస్ అన్న ఒక పోలీస్ ఆఫీసర్ గెటప్లో కనిపించబోతున్నారు. సో ఆల్రెడీ సందీప్ రెడ్డి వంగ మూవీస్లో ఉన్నటువంటి ఆ క్రుయాలిటీ, బ్రుటాలిటీ, లవ్, వైలెన్స్ ఇవన్నీ కామన్గా ఉండేటటువంటి ఎలిమెంట్సే. మరి చూడాలి ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకి ఇయర్ ఎండింగ్లో అని చెప్పేసడం జరిగింది. బట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్నది మరి కొద్ది రోజులు వెయిట్ చేసి చూడాలి, ఎందుకంటే ఇంటర్నేషనల్ యాక్టర్తో పని కదా. సో డేట్స్ అన్ని వర్కౌట్ అయితే చూడాలి. సో ఓవరాల్గా యానిమల్ పార్క్ కన్నా ముందరే స్పిరిట్ని రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు సందీప్ రెడ్డి వంగ. సో మరి స్పిరిట్ సినిమాకి సంబంధించి డాన్లీ ఉండడం అంటే హాలీవుడ్లో మనకి చాలామంది యాక్టర్స్ తెలుసు, డాన్లీని ఎందుకు స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసుకున్నారో మనకు తెలియాలంటే స్పిరిట్ సినిమా కోసం మనం వెయిట్ చేయాల్సిందే. సో ఓవరాల్గా స్పిరిట్ మీద మీకున్నటువంటి ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.